Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో స్పైసీగా ఉండే సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపించాను. మనం బయట తినే ఎగ్ ఫ్రైస్ టేస్ట్ కంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీతో పాటు హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్సే, బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. దీనికోసం బఠానీలు, బీన్స్, ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, క్యారెట్ ఇవన్నీ వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఇలా అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ వేసుకుంటారో ఆ ఎగ్స్ని ఒక బౌల్లో తీసుకొని కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు మధ్యలో ఎగ్ తిన్నప్పుడు చప్పగా ఉండకుండా నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఉప్పు కారం వేసుకొని బీట్ చేసుకుంటే ఇలా ట్రై చేయండి. ఇలా అంతా ఎక్కడా ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ అయిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా ఇలా మూకుడికి స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడే ఎగ్ ఎటు వెళ్ళకుండా మూకుడికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఈ ఎగ్ని వేసుకోండి. వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కితేనే ప్లఫీగా వస్తాయి. ఆయిల్ వేడి తక్కువగా ఉన్న మంట మరీ లో ఫ్లేమ్లో ఉంటే ఇంత ఫ్లఫీగా రాదు, డ్రై అయిపోతుంది ఎగ్ అని గుర్తుంచుకోండి. ఇలా మంట హై టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఆమ్లెట్ని వేసుకోండి. ఈ విధంగా ఎగ్ని ఇలా బాగా మాడిపోవద్దు, ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. బాగా ఫ్రై అయితే డ్రై అయిపోతుంది, గట్టిగా అవుతుంది ఎగ్. ఇలా కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుంది. రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత మీకు నచ్చినంత సైజులో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను నేను. ఫ్రైడ్ రైస్కి అంత ఆయిల్ ఏం పట్టదండి. ఇప్పుడు ముందుగా నేను బఠానీలు వేసుకున్నాను, ఇవి కొంచెం ఫ్రై అయితే బాగుంటాయని. తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసుకున్నాం కదా మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. బీన్సు, ఉల్లిపాయలు, కరివేపాకు, క్యారెట్ ముక్కలు, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే దాంట్లో ఎక్కువగా ఉన్నాయి వెజిటేబుల్స్ కాబట్టి ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఎక్కువ ఫ్రై అవ్వద్దు, ఒక 40-50% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత అవి కొంచెం ట్రాన్స్పరెంట్, కొంచెం ఉడికినట్టు అయిపోయినాయి కదా వెజిటేబుల్స్. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోండి. అల్లము అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్. అల్లం ముక్కలు మనం ఫ్రైడ్ రైస్ తింటున్నప్పుడు మన నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా రిఫ్రెషింగ్గా చాలా బాగుంటుంది అల్లం ఫ్లేవర్ ఫ్రైడ్ రైస్తో పాటు.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం తొందర ఫ్రై అయితే ముక్కలు కూడా చప్పగా ఉండకుండా ఉంటాయి. అలా ఒక 2 చిటికెల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా ఇక్కడే వేసుకోవాలి. ఇక నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుంటున్నాను. ఇవి రెండు లేకున్నా చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. స్కిప్ చేసినా వేసుకోకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్, చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లితో. ఇలా కొంచెం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. మీరు ఇది వేడి రైస్తో అయినా చేసుకోవచ్చు, మిగిలిపోయిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదా చల్లగా ఉన్న అన్నంతో అయినా చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్నదైతే ఇంకా బాగుంటుంది. ఇలా మసాలా అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. రైస్ వేసినప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ మసాలా అంతా రైస్కి ఈవెన్గా పట్టిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోండి. ముందే మనం హై ఫ్లేమ్లో చేసుకుంటే ఈ రైస్ అంతా గిన్నెకు పట్టుకొని విరిగిపోతూ ఉంటాయి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా వెజ్ రైస్ అయితే ఇంతవరకు చేసుకుంటే సరిపోతుంది, ఎగ్ వేయకుండా. మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వెజ్ రైస్ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. అంతే. ఉప్పు కూడా తగ్గితే ఇక్కడ చూసుకొని వేసుకోండి. సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఇంట్లో చేసుకునే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దీంతో పాటు ఇలా సలాడ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.